హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హిందూ మహాసముద్ర ద్వీపదేశమైన మాల్దీవ్స్ చైనా ప్రభావంతో గత కొంతకాలంగా భారత్ వ్యతిరేక వైఖరి నిరసిన సంగతి తెలిసిందే చైనా అనుకూలుడైన మహమ్మద్ ముయిజు మాల్దీవుల అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత ఆ దేశ వైఖరిలో స్పష్టమైన మార్పు వచ్చింది ఇండియా అవుట్ నినాదంతో ఎన్నికల్లో గెలిచిన వచ్చాక కొనసాగించారు మాల్దీవులు మంత్రులు అయితే లక్షద్వీప్ పర్యటనకు వెళ్లిన ప్రధాని మోదీని టార్గెట్ చేసుకుని అనుచిత వ్యాఖ్యలు చేశారు పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి అయితే భారత్ సాయం లేనిదే తాము మనుగడ సాగించడం కష్టమనే విషయం అర్థం కావడానికి మాల్దీవులు ప్రభుత్వాధినేతకు ఎంతో కాలం పట్టలేదు దీంతో తిరిగి భారత్ సంబంధాలు పునరుద్ధరించుకునే దిశగా మాల్దీవులు అడుగులేస్తోంది అందులో భాగంగా హిందూ మహాసముద్రంలో తీర ప్రాంత భద్రతకు సంబంధించి భారత్ తో మాల్దీవులు చేతులు కలిపింది ఇందులో మారిషస్ శ్రీలంక సీషెల్స్ దేశాలు కూడా భాగం కానున్నాయి ఈ ఒప్పందం కోసం ఆయా దేశాల జాతీయ భద్రతా సలహాదారులు ఇటీవల సమావేశమయ్యారు ది చార్టెడ్ ఆఫ్ కొలంబో సెక్యూరిటీ కాన్క్లేవ్ ఎంఓయూలపై ల అత్యున్నత స్థాయి సమావేశంలో సంతకాలు చేశారు శ్రీలంక అధ్యక్షుడి జాతీయ భద్రతా సలహాదారులు సగల రత్నాయాక మాల్దీవులు ఎన్ఎస్ఏ ఇబ్రహీం లతీఫ్ శ్రీలంకలోని మారిషస్ హై కమిషనర్ హేమన్ దోయల్ ఢిల్లీ భారత ప్రధాని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు సిఎస్సి ఒప్పందంపై సంతకాలు చేయడం ద్వారా సముద్ర భద్రత తీవ్రవాదానికి రాడికలైజేషన్ కు వ్యతిరేకంగా పనిచేయడం డ్రగ్స్ ఆయుధాల అక్రమ రవాణాను అరికట్టడం వ్యవస్థీకృత నేరాలకు వ్యతిరేకంగా పోరాడటం సైబర్ సెక్యూరిటీ కీలకమైన మౌలిక సదుపాయాల పరిరక్షణ మానవతా సాయం విపత్తుల వేళ సాయం లాంటి విషయాల్లో ఆయా దేశాలు కలిసి పనిచేస్తాయి భారత్తో స్నేహం విలువను అర్థం చేసుకున్న మాల్దీవులు మళ్లీ ఢిల్లీకి చేరువు కావడానికి ప్రయత్నిస్తుండగా మరో పొరుగు దేశమైన బంగ్లాదేశ్ మాత్రం భారత్ వ్యతిరేక ధోరణి కనబరుస్తోంది ఈ సిఎస్ఈ ఒప్పందం వేళ పరిశీలక దేశం హోదాలో బంగ్లాదేశ్ ను ఆహ్వానించగా ఆ దేశం మాత్రం భేటీకి డుమ్మా కొట్టింది ఇటీవల బంగ్లాదేశ్ లో చోటు చేసుకున్న ఆందోళనల నేపథ్యంలో షేక్ హసీనా దేశ ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్ కు పారిపోయి వచ్చిన విషయం తెలిసిందే షేక్ హసీనాను తమకు అప్పగించాలని బంగ్లాదేశ్ ప్రభుత్వం డిమాండ్ చేస్తోంది భారత్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు సజావుగా సాగాలంటే హసీనాను తమకు అప్పగించాల్సిందేనని లేకపోతే ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతింటాయి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ఢిల్లీ పెద్దలను హెచ్చరించింది తాము అధికారంలోకి వస్తే షేక్ హసీనా హయాంలో భారత్తో చేసుకున్న ఒప్పందాలను సైతం పునః సమీక్షిస్తామని చెబుతోంది బంగ్లాదేశ్ లో మారిన పరిణామాలు ఆ దేశ పాలకులు పార్టీల వైఖరి చూస్తుంటే భారత్ బంగ్లాదేశ్ మధ్య మరింత దూరం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి